యాక్షన్ అయినాక రైతులకు.
మ్యాంగో అంటున్నారు వాళ్ళు, ఇప్పుడు ఏదో అంటున్నారు. అయ్యో రైట్ జరుగుతుంది అంటున్నారు. ఇప్పుడు నేను అంటున్నా కదా బాబు.
సరే సరే.
సంతోష్ వచ్చింది
జొన్నల వాళ్ళ బంధువు చనిపోయింది.
ఈనాడు ఎవరు పంపుతున్నారు?
జొన్నలు పెడతాను, జెండాలు పంపిస్తాను. సంతోషం.
ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి ఈ లాస్ట్ 1.5 ఇయర్ దాదాపు 18 మాసాలు గడుస్తున్నది. ఈ 18 మాసాలలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసినటువంటి ఒక సంక్షేమ కార్యక్రమాలన్నీ కొనసాగిస్తూ వాటికి అదనంగా రైతాంగానికి ఏ విధమైనటువంటి ఒక అసౌకర్యం లేకుండా, అంటే వాళ్ళ నేను నిన్న పత్రికలో గమనించి బీఆర్ఎస్ నాయకులు ఏదైతున్నదో ధాన్యం సేకరణకు సంబంధించి ప్రభుత్వం రైతాంగం కొంత అసౌకర్యానికి గురవుతున్నారని చెప్పారు. అంటే వాస్తవంగా ఈ సంవత్సరం రాష్ట్ర స్థాయిలో ఇప్పటికే 45 లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని సేకరించింది. రాష్ట్ర స్థాయిలో ఈ సంవత్సరం 45 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించింది. గత సంవత్సరం ఏదైతుందో it was only 30 lakh metric ton. గత సంవత్సరం it was only 30 lakh metric ton. అంటే గత సంవత్సరం కంటే కూడా అలా 15 లక్షల మెట్రిక్ టన్ ధాన్యాన్ని అధికంగా సేకరించింది ఇప్పటికే. మన జిల్లాకు వస్తే కూడా ఏదైతుందో యాజ్ ఆన్ this day నిన్నటి వరకు ఏదైతున్నదో 2,60,000 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించింది. ఇది గత సంవత్సరానికంటే కూడా ఎక్కువ. అంటే ఆల్మోస్ట్ 2/3 సేకరణ జరిగిపోయింది, ఓన్లీ 1/3 is left. సరే, ఏదైనా కానీ ఏదైతుందో రైతాంగానికి ఏ విధమైన అసౌకర్యం ఒనగూరకుండా ధాన్యం సేకరణ పట్ల రైతుకు అండగా నిలబడే విధంగా, అట్లాగే చెల్లింపులు కూడా ఏదైతుందో 48 అవర్స్ లోపల చెల్లింపులు చేయడం జరుగుతుంది. 48 అవర్స్. ఇవన్నింటికి తోడు ఇంకా ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుండి కూడా ఈ 10 సంవత్సరాల కాలంలో, 11.5 సంవత్సరాల కాలంలో ఇవాళ తెల్ల రేషన్ కార్డు జారీ అనేది అంటే ఎవరు కూడా ఊహించి ఉండరు. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ఇంత పారదర్శకంగా అర్హతకు అనుగుణంగా అందరికీ రేషన్ కార్డు కల్పింప చేయడం జరుగుతుందని చెప్పిన ఎవరు కూడా ఊహించి ఉంటారు. అంటే వాస్తవంగా కేంద్ర ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్రానికి అనుమతించినటువంటి ఒక రేషన్ కార్డు సంఖ్య 55 లక్షలే, 1.91 సంఖ్య, అది ఆల్రెడీ రెట్టింపు అయిపోయింది. సో రేషన్ కార్డు అనేది ఏదైతుందో కేవలం నిత్యావసర వస్తువులు సరుకులకే పరిమితం కాకుండా వీళ్ళ తెల్ల బియ్యం పంపిణీ చేస్తున్నాం గత 2 మాసాలకెళ్ళి. వీళ్ళ వైట్ రేషన్ కార్డు యొక్క గుర్తింపు పెరిగిపోయింది. ఇలా గతంలో నాణ్యమైనటువంటి ఒక బియ్యం అందింప చేయలేకపోవడంతో రేషన్ కార్డు కేవలం ఆరోగ్యశ్రీకే పరిమితం అవుతుందని చెప్పి భావించేవాళ్ళు. మరి ఉచిత వైద్య సదుపాయం ఆరోగ్యశ్రీతో పాటుగా నిత్యావసర వస్తువులే కానీ, ప్రభుత్వం అమలు చేయ తలపెట్టేటువంటి యొక్క స్వయం ఉపాధి పథకాలే కానీ, ఇతర సంక్షేమ కార్యక్రమాలే కానీ అన్నింటి కూడా ఇది ఒక కొలతపత కాబోతుంది. దానికి ఎవరు కూడా అసౌకర్యానికి గురి కావద్దని చెప్పని ఇప్పుడు కొద్దిమంది మిత్రులు ఏదైతుందో కొంత ప్రజాపాలనలో మనం చేసిన దరఖాస్తులు ఏదైతుందో ఆన్లైన్లోకి వాటి కన్వర్ట్ చేయలేదని చెప్పి కొంత మనకు ఫిర్యాదులు వచ్చినాయి. ప్రజాపాలనలో చేపట్ట దరఖాస్తులు ఏదైతుందో ఆన్లైన్లో అవి నమోదు చేయబడలేదని చెప్పని, అవి ఆన్లైన్లో నమోదు చేయబడటంతో పాటుగా ఎవరైనా కానీ ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకొని రేషన్ కార్డు పొందలేకుండా ఉండినట్టయితే వాళ్ళు ఇప్పుడు అప్లై చేసుకున్నా కానీ మళ్ళీ అగైన్ they are getting. అంటే అల్టిమేట్గా ప్రభుత్వం యొక్క ఆలోచన ఏంటి అంటే రేషన్ కార్డు అర్హత ఉన్న వారికి అందరు కూడా రేషన్ కార్డు అందింపజేయడం, కల్పింపజేయడం ప్రభుత్వ లక్ష్యం. అది ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వాళ్ళ, ఆన్లైన్ అప్లై చేసుకున్న వాళ్ళ, ఆఫ్లైన్ అప్లై చేసుకున్న వాళ్ళ, let them anybody. ఇక్కడ ఏంటి అర్హత ప్రధానం. అర్హతకు అనుగుణంగా పారదర్శకంగా అందరికి రేషన్ కార్డు కల్పింపజేయాలనే సంకల్పంతో వాళ్ళ ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పండి. One must appreciate it. ఒకసారి అనుకోండి, మొత్తం దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత సులువుగా, అంటే ఆయన ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉండగా it was a continuous programme. ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతుందో రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉండగా రేషన్ కార్డు జారీ అనేది it was a continuous programme. మళ్ళీ ఇప్పుడు ఏదైతుందో అదే విధంగా రేషన్ కార్డు అర్హతకు అనుగుణంగా కల్పింపజేయడం ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకొని జారీ చేయడం పట్టడం జరుగుతుందని చెప్పండి. ఆ రేషన్ కార్డు అర్హతకు అనుగుణంగా కూడా వారికి కల్పించాల్సినటువంటి ఒక సంక్షేమ కార్యక్రమాలు అవన్నీ కూడా కల్పింపజేయడం లక్ష్యంగా పెట్టుకొని ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పండి. ఇంకా ఎవరైనా రేషన్ కార్డు అర్హత కలిగి ఉండి కూడా ఏదైనా సాంకేతిక కారణాలతో పొందలేకుండా ఉండినట్టయితే they can bring it to our notice. ఏదైనా సాంకేతిక కారణాలతోని రేషన్ కార్డు లేకుండా ఉండినట్టయితే అర్హత ప్రధానం, అర్హతకు అనుగుణంగా రేషన్ కార్డు కల్పింపజేయటం. సో రేషన్ కార్డు పొందిన వారికి ఏదైతుందో మళ్ళీ బై నెక్స్ట్ మంతే వాళ్ళ నిత్యావసర వస్తువులు ఏదైతుందో పొందబోతారు. అంటే it's innovative. ఒకవైపు ఏదో ప్రభుత్వం ఇంత పారదర్శకంగా ఇన్ని కార్యక్రమం అమలు చేస్తుంటే మ్యాంగో మార్కెట్లో ఏదైతుందో మేము గతంలో కూడా నేను జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినా, మీడియా దృష్టి కూడా తీసుకొచ్చింది. ఇక్కడ వాస్తవంగా Jagityal ఏదైతుందో అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో రఘువీరారెడ్డి గారు వ్యవసాయ శాఖ మంత్రులు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా 25 ఎకరాలు ఏదైతుందో ప్రత్యేకంగా మ్యాంగో మార్కెట్ కేటాయింపు చేసి రైతుకు ఏదైతుందో మార్కెట్ ట్రేడింగ్ లోపల మనం ఏ నాగపూర్కో లేకుంటే ఇతర ప్రాంతాలకు సుదూర ప్రాంతాలు పోయే అవసరం లేకుండా Jagityal లో మనం మార్కెట్ సౌకర్యాలు ఏర్పాటు చేసినాం అప్పుడు ఆనాడు. The only purpose is to make facilitate the farmer, రైతుకు సౌకర్యం కల్పింప చేయాలనే భావనతోని ఈ మ్యాంగో మార్కెట్ ఏర్పాటు చేసినమే. కూలీలకు కూడా ఉపాధి అవకాశం, ట్రేడర్స్ కూడా కొంతమేరకు ఏదైతుందో ట్రేడింగ్ ద్వారా ఏదైతుందో వారికి ఉపాధి అవకాశం. ఇప్పుడు అది ఏమైపోయి చివరికి వచ్చేవరకల్లా రైతు నలిగిపోతున్నాడు. చివరికి వచ్చే రైతు నలిగిపోతున్నాడు. ఇప్పుడు అసలే అడ్వర్స్ సీజనల్ కండిషన్స్, దానికి తోడు ఏదైతున్నదో మరి మ్యాంగో ప్రైసే అది 30-35 పరిమితం అయిపోతుంది. అమ్ముకోవాలంటే ధైర్యం వస్తుంది తెంపాలని, కేవలం 30-35 రూపాయలు పరిమితం అయిపోతుంది ధర. తెంపడానికి రవాణాకి 10 రూపాయలు పోతుంది, తెంపడానికి రవాణాకి 10 రూపాయలు పోతుంది. అంటే రైతు మిగిలేది 20-25 రూపాయల మధ్యనే కాడికి వచ్చింది. అది కూడా ఆప్షన్స్ నిర్వహింపచేస్తే బిడ్డర్స్ అందరూ పార్టిసిపేట్ అయ్యి ఆ పోటీ తత్వంతో రైతు కొంత ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి భావించి ఆక్షన్ నిర్వహింప చేయాలని చెప్పి నేను జిల్లా కలెక్టర్ గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేసినామే. కలెక్టర్ గారు స్వయంగా మార్కెట్ విజిట్ చేసిండ్రు, కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేసిండ్రు. ఆక్షన్ అనేది ఏదైతుందో ఒక కామన్ ప్లేస్ లో నిర్వహింప చేయాలి. ఆక్షన్ అనేది ఒక కామన్ ప్లేస్ లో నిర్వహింపజేయాలి. మార్కెటింగ్ శాఖ గుర్తింపు చేసినటువంటి ఒక సముదాయం లోపల దాన్ని ఆక్షన్ చేయాలి. అలా కాకుండా ఏదైతుందో ట్రేడరే ఆయన మండి ముందు నేను ఆక్షన్ చేసుకుంటానంటే ఒకటి మండి ముందు ఇంకోటి పోడు కదా, ఒకటి మండి ముందు ఇంకోటి పోడు. నేను ఆల్రెడీ డిఎం మార్కెటింగ్ శాఖతో మాట్లాడా, ఇది ఎక్కడిది కథ సార్, మేము పెట్టినాం, we have identified a common place, వాళ్ళు మాకు సహకరిస్తే, వాళ్ళు సహకరిస్తే నువ్వేం చేస్తున్నావా? ట్రేడర్ను అదుపు చేసేది ఎవరు? మార్కెటింగ్ శాఖ. నువ్వు ట్రేడర్ అదుపు చేయలేకపోతున్నావు అంటే ఇది నీ నిర్లిప్తత, మార్కెటింగ్ శాఖ నిర్లిప్తత, నిర్లక్ష్యం, your collusion, your collusion. నేను చివరికి ఏదైతుందో ట్రేడర్స్ మధ్య ఏదైతుందో విభేదాలతో వాళ్ళ వాళ్ళే నిరసన కారణం చేసే పరిస్థితి ఏర్పడ్డది. మీరు కామన్ ప్లేస్ గుర్తింపు చేసి ఆ కామన్ ప్లేస్ లో మార్కెటింగ్ శాఖ ఆధ్వర్యంలో మీరు ఆక్షన్ చేయాలి. అంత కాకుండా ఇది ఎవరి దుకాణం ముందర వాడే నేను టెండర్ పెట్టుకుంటా అంటే నువ్వెందుకే? ఇక ఇప్పుడు మార్కెటింగ్ ఫీజు ఏదైతుందో 4 రూపాయలు దానికి నిర్దిష్టంగా పేర్కొనబడ్డది. ఆక్షన్లో ఏదైతుందో వాళ్ళు they are collecting 10 rupees. Marketing శాఖ అధికారులు ఇది ఎక్కడ చేయాలంటే మరి మా ముందుకు ఎవరు వస్తలేరు సార్ అంటారు. ఇక ఇంత పారదర్శకంగా కొనసాగుతుంది, దయచేసి గమనించండి నేను చెప్పి అంటున్నాను. సూట్ అనేది ఏదైతుందో మ్యాంగో నాణ్యత లోపిస్తుంది, ఆ దానికి బదులుగా ఏదైతుందో సూట్ తీస్తారు. సూట్ అనేది ఏదైతుందో నాణ్యత లోపిస్తే ఆ నాణ్యత ప్రమాణాల భర్తీకి ఏదైతుందో సూట్. ఈ సూట్ అనేది కామన్ ఇక్కడ ఉండదు. ఇక్కడ ఎందుకు ఉంటుంది అని అంటే ఆ నాణ్యత ప్రమాణాలను భర్తీ చేయడానికి దానికి 5% నిర్దేశించారు. ఆ 5% సూట్ తీసి మళ్ళీ గ్రేడింగ్ చేస్తా అంటాడు. మళ్ళీ గ్రేడింగ్ చేయాలంటే నేను 10% సూట్ తీస్తా అంటాడు. ఇప్పుడు Jagityal మార్కులు ఏమొస్తుందంటే 4% కమిషన్ స్థానే 10% కమిషన్, 5% సూట్ స్థానే 10% సూట్. ఆక్షన్ నిర్వహణ అనేది ఏదైతుందో మార్కెటింగ్ శాఖ ఆధ్వర్యంలో కొనసాగాలి. మార్కెటింగ్ శాఖ సంబంధం లేకుండా ఏదైతుందో వాళ్ళే ట్రేడర్స్ అట్ట ఆక్షన్ చేసుకుంటారట. వాళ్ళు డీటెయిల్స్ ఏదైతుందో మార్కెటింగ్ శాఖ ఇస్తే ఇది వీళ్ళు ఇక్కడ దాన్ని రికార్డు నమోదు చేస్తారు. ఇది what is it, ఏం జరుగుతుంది ఏంటి? జిల్లా కలెక్టర్ గారు స్వయంగా మార్కెట్ విజిట్ చేసిన తదుపరి కూడా ఇప్పుడు మ్యాంగో మార్కెట్ అవకతవకలు కంట్రోల్ కావటం లేదు అంటే మరి ఒకవైపు ప్రభుత్వం ఏదైతుందో రైతాంగం ఏ పరిస్థితులు కూడా మద్దతు ధర కల్పనకు మద్దతు ధర కల్పింపజేయడానికి ఇన్ని చర్యలు చేపడుతుంది. వినియోగదారులకు ఏదైతుందో అండగా నిలవాలని ఎప్పుడు లేని విధంగా రేషన్ కార్డు జారీ కానీ నిత్యావసర వస్తువులు వినియోగింపబడాల లక్ష్యంతో నేను fine variety, super fine variety rice ఇస్తున్నది. నేను దయచేసి ఇప్పుడే జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడాను, నేను అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారితో. ఇది ఎక్కడ న్యాయం అమ్మా? దయచేసి ఏదైతుందో ఒక రెవెన్యూ అధికారి పర్యవేక్షణ ఉండాలని. ఇప్పుడు మనకు ఆల్రెడీ సీజన్ అయిపోయింది, ఇక ఆల్రెడీ ఇంకో 15 రోజులు ఉంటుంది సీజన్. మృగశిర కార్తె వచ్చిందంటే వర్షాలు వచ్చినాయంటే ఏదైతుందో మొత్తం క్లోజ్ అయిపోద్ది. ఈ 15 దినాలు ఏదైతుందో మార్కెట్ను పర్యవేక్షించి అవకతవకలు అదుపు చేసిన బాధ్యత జిల్లా పాలనా అధికార యంత్రాంగం చేతిలో ఉంటది. జిల్లా పాలనా అధికార యంత్రాంగం ఏదైతుందో ప్రత్యక్ష పర్యవేక్షణతో స్పెషల్గా ఏదైతుందో ఒక రెవెన్యూ అధికారి డిప్యూటీ చేయండి ఆర్డీఓ గారి హెడ్ క్వార్టర్లు ఉన్నది. ఒక గంట సమయం వెచ్చిస్తే అయిపోతుంది మొత్తం, దాని ట్రేడింగ్ అంతా అయిపోతుంది, గంట లోపల మొత్తం ట్రేడింగ్ అయిపోతుంది. నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారిని ఏదైతే ఇప్పటికైనా ఏదైతుందో మీరు స్వయంగా విజిట్ చేసిండ్రు, కొంతమేరకు మీరు న్యాయం చేయాలని ప్రయత్నం చేసిండ్రు, కానీ ఆశించిన ఫలితం పొందలేకపోతున్నాం. అది ఆశించిన ఫలితం పొందలేకపోతున్నాం. పర్యవేక్షణ కాబట్టి మరొకసారి వల్ల గౌరవ జిల్లా కలెక్టర్ గారి విజ్ఞప్తి, మీరు మ్యాంగో మార్కెట్ ఆక్షన్ నిర్వహణ అనేది కామన్ ప్లేస్ లో మార్కెటింగ్ శాఖ గుర్తించినటువంటి ఒక సముదాయంలో మీరు దాన్ని ఆక్షన్ నిర్వహించేయాలి. ప్రైవేట్ ట్రేడర్ ఇష్టానుసారం ఏదైతుందో ఆ మండి ముందు నేను ఆక్షన్ పెట్టుకుంటాం అనేది కాదు. ప్రైవేట్ మండి ముందు వాడు ఆక్షన్ పెట్టుకుంటే ఇప్పుడు ఏమంటారంటే నా మండి ముందు ఆక్షన్ పెట్టుకుంటా అంటాడు, ఎవరి మండి ముందు ఇంకోటి ఎందుకు వస్తాడు? కామన్ ప్లేస్ లో ఆక్షన్ నిర్వహణ మార్కెటింగ్ శాఖ అధికార పర్యవేక్షణ జరగాలి. ఒకటి number 1. Number 2, commission marketing fee ఏదైతుందో 4% మించకూడదు. సూట్ ఏదైతుందో 5% మించకూడదు. తకపట్టి ఏదైతుందో వెంటనే జారీ చేయబడాలి తకపట్టి. అందుకే మీ ద్వారా నేను మరొకసారి అది అధికార ప్రభుత్వ దృష్టి తీసుకెళ్తున్నా బాబు. నేను your right, నేను I'm not disputing with you, మీతో నేను విభేదిస్తలేను బాబు. ఇవాళ మా లాంటి వాళ్ళం ఏదైతున్నదో ఇవాళ మేము పత్రికాముఖంగా దీన్ని మాట్లాడే పరిస్థితి ఏర్పడ్డది అని చెప్పారంటే మేము రైతాంగానికి ఎంత న్యాయం జరగాలి. ప్రభుత్వం ఇంత కమిటెడ్ పనిచేస్తుంది, ప్రభుత్వం కమిటెడ్ పనిచేస్తుంది, డే టు డే రివ్యూ అవుతుంది. సీఎం గారు ఏదైతుందో ముఖ్యమంత్రి గారు డే టు డే రివ్యూ చేస్తున్నారు, మార్కెటింగ్ శాఖ రివ్యూ చేస్తున్నారు, సివిల్ సప్లై శాఖ రివ్యూ చేస్తున్నారు. అయినా మార్కెటింగ్ అధికారుల్లో చలనం లేకపోవడం దురదృష్టం అని చెప్పి అంటున్నా, చలనం లేకపోవడం దురదృష్టకరం అని చెప్పి అంటున్నా. ఇప్పటికైనా ఏదైతుందో ఆర్డీఓ గారిని ఏదైతుందో ప్రత్యేకంగా ఒక 15 రోజులు వారి విధులు ఈ మ్యాంగో ట్రేడింగ్ నిర్వహణపై అజమాయిషి పర్యవేక్షణను గమనించే విధంగా వారికి బాధ్యతలు అప్పగించాలని చెప్పని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.